నగరంలోని స్థానిక గ్లెనికల్ హెల్త్ క్లినిక్ నందు జరిగే విలేకరుల సమావేశంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గ్లెనికల్ హెల్త్ సిటీ చెన్నైకి చెందిన డాక్టర్ రజనీకాంత్ ప్రపంచ ఫ్యాటీ లివర్ అవేర్నెస్ మాసం సందర్భంగా రోగులకు అవగాహన కలిగిస్తూ నెల్లూరులోని క్లినిక్ నందు విలేకరులతో మాట్లాడుతూ లివర్ కు సంబంధించిన వ్యాధులతో బాధపడే వారికి అవగాహన కలిగిస్తూ అదేవిధంగా తమ హాస్పిటల్లో ఇటీవల కాలంలో ఆపరేషన్ చేయించుకుని స్వస్థత పొందిన రోగులు లక్ష్మిరెడ్డి శేషారెడ్డి హరిప్రసాద్ రెడ్డి బావిక రక్షిత వారు డాక్టర్ ద్వారా పొందిన సేవలను కొనియాడుతూ మాట్లాడారు ఈ సందర్భంగా డాక్టర్ రజనీకాంత్ మాట్లాడుతూ నెల్లూరు రోగుల సౌకర్యార్థం ప్రతి నెల మొదటి వారం నెల్లూరులో తమ క్యాంపు ఉంటుందని తెలియజేశారు

మనం ఆపరేషన్ అవసరమైతే చెన్నైకి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయడం జరుగుతుంది మెయిన్ కాలేయ వ్యాధులకి సంబంధించిన అవగాహన కనిపించాలి ప్లస్ కాలేయ మార్పిడి మీద ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ నెల కాలేయ వ్యాధి ఫ్యాటీ లివర్ మంత్ అంటారు అంటే కాలేయం వ్యాధులు కొవ్వు చేరిపోతే అది కాలేయం దెబ్బతింటుంది దాన్ని గుర్తు చేసుకోవడానికి ఇటువంటి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది ముఖ్యంగా కాలేయం దెబ్బతిడానికి నాలుగు కారణాలు ఉన్నాయి వాటిలో మొట్టమొదటిది ఆల్కహాల్ మితిమీరిన మద్యపానం సేవించడం వల్ల కాలేయం దెబ్బతింటుంది రెండవది వైరల్ డిసీజ్ హెపటైటిస్ బి సి ఈ వైరస్ను ఎక్కువ వస్తే కాలేయం దెబ్బతింటుంది మూడవది ఇప్పుడు ఎక్కువ ప్రజల్లో ఇప్పుడు ఉండేది ఏంటంటే పాశ్చాత్య అలవాట్లు అంటే మనం ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మారిపోయి వెస్టర్నైజ్ అయిపోయింది అంటే ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్కి అలవాటు ఫ్యాటీ లివర్ వస్తుంది ఈ ఫ్యాటీ లివర్ వల్ల కాలేయం నేరుగా దెబ్బతిని దాంట్లో సిర్రోసిస్గా మారిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది అలాగే ఈ ఫ్యాటీ లివర్ వల్ల లివర్ క్యాన్సర్ కూడా డైరెక్ట్గా వస్తుందన్నమాట సో ఈ మూడు కారణాలు అలాగే జన్యుపరమైన కారణాలు కొన్ని ఉన్నాయి అంటే పుట్టుకతోనే చిన్న పిల్లల్లో వచ్చే కారణాల వల్ల కూడా కాలేయం దెబ్బతిని ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వస్తారు అన్నమాట వీళ్ళందరూ వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ కాలేయం దెబ్బతింటే లివర్ సిరోసిస్ అంటారు అంటే లివర్ బాగా గట్టిపడిపోయి దాని యొక్క విధులన్నీ నిర్వర్తించలేకపోతుంది కాలేయము మన శరీరంలో రెండు వందల రకాలైనటువంటి విధులు నిర్వర్తిస్తుంది వాటిల్లో ముఖ్యంగా రక్తం గడ్డగట్టుకోవడం అనే దానికి ఉపయోగపడుతుంది రెండవది ఆహార జీర్ణ ప్రక్రియ ఉపయోగపడుతుంది మూడవది వ్యాధి నిరోధక శక్తికి కాలేయం ఉపయోగపడుతుంది ఇవి కాకుండా మెయిన్ ఎన్నో రకాల ప్రోటీన్స్ ఉత్పత్తి చేస్తుంది కాలేయం మనం తినే ఆహారం అంతా నేరుగా కాలేయంలోకి వెళ్ళి శుద్ధి చేసి తర్వాత బాడీలోకి వెళ్ళడం జరుగుతుంది ఉంటుంది కాలేయువు అలాగే బయట ఫుడ్స్ ఇన్ఫెక్టెడ్ వాటర్ కానీ ఇన్ఫెక్షన్స్ ఉన్న ఫుడ్ కానీ మనకు తెలియదు ఒక్కొక్కసారి బయట ఉండే ఫుడ్స్లో ఇన్ఫెక్షన్స్ ఉంటాయి అవి హెపటైటిస్ ఏ హెపటైటిస్ ఈ వ్యాధులు ఉంటాయి వాటి వల్ల మనం ఫుడ్ తింటే అది నేరుగా కాలేయాన్ని అటాక్ చేస్తుంది కామెర్లు రావడం జరుగుతుంది ముఖ్యమైన ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే కాలేయం దెబ్బతింటే కామెర్లు కామెరూ జాండిస్ అంటారు కళ్ళు పచ్చబడ్డం అలాగే కడుపులో నీరు చేరడం ఇవన్నీ కాలేయ లక్షణాలు కాలేయం దెబ్బతింటే వచ్చే లక్షణాలు కాలేయం దెబ్బతింటే మూడు దశల్లో ఉంటాయి మొదటిది రెండవ దశ వచ్చి మాత్రలతో అలాగే పొడిగించవచ్చు మూడవ దశ వస్తే మటుకు మాత్రలు పనిచేయు దానికి కాలేయం మార్పిడి సరైన చికిత్స కాలేయం మార్పిడి చేయించుకోకపోతే ఈ ప్రజలు ఈ పేషెంట్స్ అందరూ చనిపోవడం జరుగుతుంది సో కాలేయ మార్చుడు చేయించుకోవాలంటే రెండు రకాల పద్ధతులు ఉన్నాయి ఒకటి కెడావరిక్ లివర్ ట్రాన్స్ప్లాంట్ అంటారు అంటే ఎవరన్నా దురదృష్టవశాత్తు రోడ్ యాక్సిడెంట్స్లో కానీ ఇలాంటి సందర్భంలో జీవన్ మృతుడు అంటారు బ్రెయిన్ డెడ్ అంటారు వీళ్ళు బ్రెయిన్ చనిపోయి ఉంటుంది మిగతా ఆర్గాన్స్ వీళ్ళ నుంచి సేకరించి కాలేయం దెబ్బతిన్న వాళ్ళకి అలాగే కిడ్నీ దెబ్బతిన్న వాళ్ళకి అమర్చడం జరుగుతుంది రెండో రకమైనది ఏంటంటే సొంత బంధువుల్లో సేమ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు సగభాగం కాలేయం ఇవ్వడం జరుగుతుంది ఈ సగభాగం ఇస్తే ఇచ్చిన వాళ్ళకి పెరుగుతుంది తీసుకున్న వాళ్ళకి కాలేయం పెరుగుతుంది రెండు నెలల్లో సో దీన్ని లివింగ్ రిలేటెడ్ ట్రాన్స్ప్లాంట్ అంటాం కామన్గా మనం ఈ టైప్ ఆఫ్ రెండో రకమైన దానికి ఎక్కువగా మనం చేస్తుంటాం ఈ లివర్ మార్పిడి సో ఇప్పుడు నెల్లూరులో మనం దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మందికి కాలేయ మార్పిడి చేసి సక్సెస్ అయింది మన ముందు ఉన్న ఈ నలుగురు పేషెంట్స్ ఐదుగురు కాలేయం మార్చుకున్న వాళ్ళే వీళ్ళందరూ లాస్ట్ దశల్లో కాలేయం చెడిపోయి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇంత ఆరోగ్యంగా ఉన్నారంటే కాలేయం మార్పిడి వల్లనే వీళ్ళందరికీ వాళ్ళ బంధువులు అలాగే సొంత బంధువులు అంటే వాళ్ళ పేరెంట్స్ కానీ లేదా బ్రదర్స్ కానీ లేదా డాక్టర్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు సగం లివర్ ఇవ్వడం వల్లనే వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారు సో ఈవెన్ చిన్నపిల్లలు ఇలాంటి చిన్నపిల్లలకు కూడా కాలేయ మార్పిడి చేసి విజయవంతం చేయగలుగుతుంది ఇప్పుడు ఇది తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ సక్సెస్ అవుతుంది అందువల్ల ప్రజలందరూ దీని గురించి అవగాహన కలిగి ఉండాలి ఇది చెన్నైలోనే చేస్తున్నాం ఫాలోఅప్ అంతా నెల్లూరులో చేయడం జరుగుతుంది సో నెల్లూరులో ప్రతి నెల వచ్చినప్పుడు మేము చూడడం జరుగుతుంది ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ మీరు విరివిగా ప్రజలకి వ్యాప్తి చేయాలని కోరుతున్నాను నమస్తే మొదటి మోస్ట్లీ గురువారం కానీ శుక్రవారం కానీ ఈ పేషెంట్ చూడడం జరుగుతుంది లివర్లో క్యాన్సర్ కట్ వచ్చింది నేను అంత లెక్క తిరిగాను చాలా చోట్ల తిరిగాను హైదరాబాద్ పోయాను చెన్నైలోపోలో పోయాను అన్ని చోట్ల తిరిగాను లాస్ట్లో గ్లోబల్ ఇక్కడ రజనీకాంత్ గారు చాలా బాగుందని అన్నారు నేను అక్కడికి పోయిన తర్వాత ఆయన సర్జరీ చేసిన పేషెంట్స్ అందరూ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలామంది వాళ్ళని ఎంక్వైరీ చేస్తే సార్ చాలా చాలా మంచిది చాలా సక్సెస్ అన్నారు నేను చేయించుకున్నాను నాకు చాలా బాగుంది పది మిల్లీ నా కూతురు నాకు డొనేట్ చేసింది నాకు చూసి చాలా బాగుందండి కూతురు నా కూతురు కూడా చాలా బాగుంది చాలా హ్యాపీ చాలా బాగా చూస్తున్నారు హాస్పిటల్లో కూడా మొత్తం టీం సార్ టీమ్ అంతా కూడా చాలా బాగా చూస్తున్నారు హైప్రా నేను చాలా సివియర్ కండిషన్లో పోయాను విత్న్ డేస్లో చనిపోయే పరిస్థితిలో పోయాను నేను నాకు నా భార్య లెవర్ ఇచ్చింది ఇద్దరం హ్యాపీగా ఉన్నా నేను ఈరోజు బతుకున్నానంటే కారణం ఇద్దరే వ్యక్తులు ఒకరు సార్ సార్ టీమ్ శ్రీనివాసరెడ్డి వారు ఇంకొకసారి ఉన్నారు వాళ్ళిద్దరూ వాళ్ళ కోలీక్స్ నా భార్య రజనీకాంత్ సార్ రెడ్డి సారు ఎండ్ దేర్ కోలీగ్స్ ఓకే సార్ మాకు అన్ని రకాలుగా మమ్మల్ని చూసుకునే వ్యక్తి మునిరెడ్డి డిసీజెస్ ఇచ్చింది మా మమ్మీ మా మమ్మీ అండ్ నాకు లివర్ ట్యాంక్ డోనర్ ఇచ్చారు ఇప్పుడు బాగున్నాను చెన్నలలో ఆపరేషన్ జరిగింది ఇప్పుడు మొత్తం బాగుంది హ్యాపీగా ఉన్నాము డోనర్ కూడా బాగుంది డోనర్ మా మమ్మీ కూడా బాగుంది అంత ఆరోగ్యంగా ఉన్నాము శాలరీ లేదు మొత్తము అంత టీమ్ అంతా బాగా చూసుకుంటారు హాస్పిటల్లో కూడా మొత్తం బాగుంటుంది